Hi friends, welcome to my channel. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్న మంచి డ్రోన్ గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ఇప్పుడు దాకా వచ్చిన డ్రోన్స్ అయితే చాలా కాస్ట్లీగా అయితే ఉన్నాయి. అతి తక్కువ ధరలో మనకి యూట్యూబర్ల గురించి, ఇప్పుడే స్టార్ట్ చేసే యూట్యూబర్ల గురించి అయితే మంచి డ్రోన్ అయితే తీసుకుని వచ్చారు. DJI new drone ఇది. ఇప్పుడు మీరు చూస్తున్న డ్రోను ఇదైతే వన్ నైంటీ నైన్ డాలర్స్. ఇప్పుడు ఇది ఇండియాకైతే నెక్స్ట్ మంత్ అయితే రాబోతుంది. అంటే ప్రజెంట్ ఇప్పుడు పదహారు వేల ఏడు వందల రూపాయలు చిల్లరగా ఉంది. కానీ ఇది ఇండియాలో ఈ ప్రైజ్ అయితే పెరగబోవచ్చు. ఈ డ్రోన్ చూడడానికి అయితే చాలా బాగుంది. దీనికైతే రిమోట్ మనకైతే ఆర్సీ కంట్రోలర్ అయితే మనకి రాదు. ఈ కెమెరా వచ్చేసి ట్వెల్వ్ ఎంపీ కెమెరా అయితే దీనికి ప్రొవైడ్ చేశారు. ప్రొపెల్లర్స్కి అయితే ఫుల్ సెక్యూరిటీ అయితే దీనికి అయితే ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ మనం చిన్న యూట్యూబర్లు కాబట్టి దీన్ని యూజ్ చేసుకుని ఇంకా కొంచెం కొంచెం ఎదగాలనే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. ఏంటంటే చాలా తక్కువ ధరలో అయితే ఉంది. కాంబో ప్యాక్ అయితే మనం చిన్న యూట్యూబర్లు అయితే బడ్జెట్ పెట్టుకోలేము కాబట్టి సింగ్ ఈ డ్రోన్ అయితే సింగిల్ పీస్ తీసుకుంటే సరిపోతుంది. ఈ డ్రోన్కి అయితే మనకి ఒక బ్యాటరీ, ఒక drone, propeller set, screw driver వస్తున్నాయి. కానీ మనం ఇంకా ఎక్స్ట్రాగా అయితే బుక్ చేసుకునేటప్పుడే extra R C controller, battery backup ఉన్నాయి. ఇవన్నీ అయితే మనం బుక్ చేసుకోవచ్చు. కానీ బడ్జెట్ మనం మనకైతే యూట్యూబ్ నుండి ఇన్కమ్ రాదు కాబట్టి, మనం ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం కాబట్టి మనం బుక్ చేసుకోవడం అయితే మనీ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే మనకి మన జాబ్లో ఉన్నంత వరకు రాదు కాబట్టి మనం కొంచెం కొంచెం పోగేసుకున్న డబ్బులు. డ్రోను అంటే ఇప్పుడు చాలామంది ఈ డ్రోన్ అంటే ఒక అది చెప్పాలంటే అదొక కళ, తీసుకోవాలి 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 అని ఉంటుంది. కానీ దానికి మనం ప్లే చేయలేం. ఇదైతే మనలాంటి వాళ్ళకైతే బాగుంటుంది. నేను ఇంతకు ముందు అయితే డీజేఐలో తెలుగు తీసుకున్నాను. అది విండ్ కండిషన్కి అయితే తట్టుకోలేకపోయింది. మనం ఎగరేస్తే అది అటు ఇటు.